అందరికీ నమస్కారం. Bommarillu group real estate, construction, food division as well as entertainment కూడా మనకి ఉండడం జరిగింది. ముఖ్యంగా మా గ్రూప్లో ఈ సంవత్సరం ఒక 1000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్గా ప్లాన్ చేసుకొని వ్యాపారం స్టార్ట్ చేశాము. ఇప్పటికే పికిల్స్ అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది సెలబ్రిటీస్ అండ్ మోర్ పొలిటీషియన్స్ అంతా కూడా చూసి చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది. మేము ఒక రకంగా చెప్పాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేకపోతున్నాం, అందరికి అందించలేనంత క్రౌడ్ వచ్చేసింది. దీంట్లో భాగంగా ఇంకా బాగా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్ చెప్పాలంటే మాకు నిజంగా నాకు చెల్లెలు లేరు, కానీ తన చెల్లెల కంటే ఎక్కువ నాకు నిజంగా కూడా. తను ఒక అకేషన్కి మాకు మొన్న 15th Hyderabad వైజాగ్లో ఒక యానివర్సరీ జరిగినప్పుడు, మా కంపెనీ యానివర్సరీ జరిగినప్పుడు తను ఆ ఫంక్షన్ చూసి, అన్నయ్య నేను కంపల్సరీగా మన కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా చేస్తాను. అంతకుముందు వేరే వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు కూడా తను ఇంట్రెస్ట్ చూపించలేదు. మన కంపెనీ తాలూకా ప్రొఫైల్ అంతా చూసిన తర్వాత తనకు బాగా నచ్చి డెఫినెట్గా నేను బ్రాండ్ అంబాసిడర్గా చేస్తానని చెప్పి తను మాట ఇచ్చినప్పుడు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. Taapsee అంటే ఒక మంచి హీరోయిన్ మా బొమ్మరిల్లు గ్రూప్కి బ్రాండ్ అంబాసిడర్ చేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ బొమ్మరిల్లు group నుంచి వచ్చే ప్రతి ప్రొడక్ట్ కూడా చాలా క్వాలిటీగా మానవాళందరికీ కూడా మెరుగైనటువంటి ఒక ఆహార పదార్థాలు కానీ, మంచి ప్రశాంత వాతావరణంలో ఇచ్చేటువంటి గృహ నిర్మాణాలు కానీ, అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఎంటర్టైన్మెంట్ వైపు కూడా వస్తూ ఉన్నాము. దాంట్లో కూడా మంచి క్వాలిటీ తీసుకునేలాగా బొమ్మరిల్లు అంటే మన తెలుగు వారికి ఎంతో మంచిగా ఫీల్ అయ్యేటువంటి ఒక ఫీల్ ఉన్నటువంటి పేరు. ఆ పేరు లాగానే మేము ఇచ్చేటువంటి ప్రొడక్ట్స్ కానీ అన్నీ కూడా చాలా మంచిగా పబ్లిక్ అందరికి రీచ్ అయ్యేలాగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి కూడా సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలు కూడా ఎల్లప్పుడూ మా బొమ్మరిల్లు వెంట ఉంటాయని మనసారా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.